శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ కూడా somvati amavasya డిసెంబర్ ముప్పై తారీఖు. సాధారణంగా amavasya ఆదివారం రావడం అత్యంత విశేషం. అదేవిధంగా సోమవారంతో కూడుకున్నటువంటి అమావాస్యని సోమావతి amavasya అని దానికి పేరు. ఈ somvati amavasya నాడు అత్యంత విశేషంగా భద్రాద్రి దివ్యక్షేత్రంలో కోరిన కోరికలు తీర్చే kalpavruksha narasimha స్వామివారి యొక్క దివ్య సన్నిధిలో విశేషంగా ఉదయం ఎనిమిది గంటల నుంచి సాక్షాత్తు ఏడు వందల యాభై సంవత్సరాల క్రితం లక్ష్మీ నరసింహ స్వామివారు అనుగ్రహించినటువంటి kalpavruksha narasimha స్వామివారికి విశేషమైనటువంటి అభిషేకం, గోపూజ, అనంతరం మహారుద్రహోమం, మహాలక్ష్మి హోమం, మహాసుదర్శన నారసింహ హోమాన్ని, ఆయుష్య హోమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ రుద్రహోమం అనేటువంటిది ఈ somvati amavasya సందర్భంగా అత్యంత విశేషంగా మనం నిర్వహిస్తున్నాం. ఇక్కడ అసలు amavasya నాడు ఇక్కడ జరిగేటువంటి వైభవం ఏంటి అంటే, ఈ యొక్క salagrama ఆశ్రమంలో అత్యంత విశేషంగా ప్రతి amavasya నాడు స్వామివారికి విశేషమైనటువంటి ఆరాధన, విశేషమైనటువంటి లక్ష్మీ ఆరాధన జరుగుతుంది. ఎలాంటి శత్రు బాధలు కావచ్చు, రుణ బాధలు కావచ్చు, దాంపత్యానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కావచ్చు, మనకు ఉన్నటువంటి ఆర్థిక స్థితిలో మెరుగుదల, ఇవన్నీ కూడా ఈ amavasya నాడు ఇక్కడ స్వామివారి దర్శనం మాత్రం చేతనే అద్భుతమైనటువంటి ఫలితాలను స్వామివారు అనుగ్రహిస్తున్నారు. ఇప్పటిదాకా కొన్ని వేలాది మంది స్వామివారిని amavasya పర్వదినం నాడు దర్శించుకుంటుంటారు. అయితే amavasya నాడే ఇక్కడ ఎందుకు విశేషంగా నిర్వహిస్తారు? ఈ యొక్క somvati amavasya నాడు మనం ఏం చేస్తే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది అంటే, ప్రాతకాలంలో నదీ స్నానం అనేటువంటిది, లేకపోతే దగ్గరలో ఉండేటువంటి తటాకాలు, నది, బావి, మన ఇంట్లో అయినా కూడా ఏదైనా నదీమ తల్లిని ప్రార్థన చేస్తూ స్నానం చేయడం, ఆనాడు దగ్గరలో ఉన్నటువంటి నారసింహ ఆలయానికి గోశాలను దర్శించుకోవడం, ఆంజనేయ స్వామి వారి ఆలయాన్ని దర్శించుకోవడం, రాగి చెట్టుకు ప్రదక్షిణ చేయడం, ఇవన్నీ కూడా అత్యంత విశేషమైనటువంటిది. మనకు ఇక్కడ చాలా వైభవంగా గోవు గోవిందుడు ఉండేటువంటి విధంగా గోవుకి సాలగ్రామానికి ఏకకాలంలో విశేషమైనటువంటి పూజ, విశేషమైనటువంటి అభిషేకం అన్నీ కూడా ఆ సమయంలో జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క somvati amavasya స్వామివారి దర్శనం అత్యంత విశేషమైనటువంటిది. సంతాన ప్రాప్తి కొరకు ఆనాడు విశేషంగా స్వామివారి ప్రసాదాన్ని, అదేవిధంగా భూ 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 సమస్యలు, గృహ సమస్యలు, కోర్టు సమస్యలు ఇలా ఏదున్నప్పటికీ కూడా జరిగేటువంటి హోమంలో పాల్గొని స్వామివారి యొక్క నృసింహ రక్ష కట్టుకుంటే అత్యంత విశేషమైనటువంటి ఫలితాలు పొందుతారు. అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క somvati amavasya సందర్భంగా జరిగేటువంటి హోమ కార్యక్రమంలో పాల్గొనండి. అదేవిధంగా చాలామంది బాధపడేటువంటి విషయం కావచ్చు, చాలామంది మమ్మల్ని అడిగేటువంటి విషయం ఏంటంటే దృష్టి దోష ప్రభావం చేత నరఘోష అని అంటాం కదా, నరుడి దృష్టికి నల్లరాయైనా పగిలిపోతుంది అని పెద్దలు చెప్తుంటారు. భగవంతుడికి కూడా దృష్టి తీస్తారు, భగవంతుడి యొక్క వైభవం కోసం భగవంతుడికి కూడా దృష్టి తీస్తుంటారు. అలాగా దృష్టి దోషాల సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు చాలామంది, స్వామి వివిధ క్షేత్రాలు తిరిగాం, వివిధ రకాలైనటువంటి పూజలు ఆచరించాం, ఈ దృష్టి దోష నివారణకు ఏదైనా ప్రత్యేకంగా చేయించేటువంటి అవకాశం ఉందా అని అంటే సుదర్శన మంత్రాత్మకంగా ఆనాడు విశేషమైనటువంటి ఒక దృష్టి దోష నివారణ కోసం ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని మనం చేస్తున్నాం. ఇది మనం ప్రత్యక్షంగా హాజరవ్వాల్సినటువంటిది. ఈ తప్పని తప్పనిసరిగా మనం ఆ యొక్క దృష్టి దోష నివారణ, నరఘోష నివారణ జరగాలి అనుకున్నప్పుడు అవకాశం ఉన్నటువంటి వరకు మనం ప్రత్యక్షంగా హాజరై ఆ కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత కొద్ది రోజుల్లోనే మీరు మార్పును చూడొచ్చు ఖచ్చితంగా. కాబట్టి అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ యొక్క మార్గశిర amavasya, somvati amavasya సందర్భంగా జరిగేటువంటి హోమ వైభవంలో పాల్గొనండి. స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రలు కండి. సర్వేజనా సుఖినో భవంతు.